మీనరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియోని మీనరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. మీనరాశి వారికి పూర్తిగా ఈ వీడియోని చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మీనరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా, చాలా హుషారుగా, చాలా ఆనందంగా పెరిగిన వాళ్ళు. కానీ వారికి ఎక్కువ కష్టాలే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో కష్టాలు, కుటుంబం పట్ల ఆ కష్టాలన్నింటినీ పడి ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క అనుభవాన్ని నేర్చుకొని జీవితంలో పెరిగి పెద్దయ్యారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు కుటుంబం కోసం ప్రాణాన్ని ఇస్తారనమాట. కుటుంబం అంటే లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ప్రాణంగా ఉంటారు. బిడ్డలంటే కూడా చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళు బిడ్డల కోసం ఏ పనులైనా కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే ఏ పనులన్నా అంటే కనుక నా పిల్లలు సంతోషంగా ఉండాలి, నా పిల్లలు ఆనందంగా ఉండాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా, అంటే పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా కంటికి రెప్పలా కాపాడు. అందరికీ ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉండదు అని చెప్పి చెప్పట్లేదు. కానీ మీనరాశి వారికి పిల్లల మీద మరి కాస్త ఎక్కువ ప్రేమగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీనరాశి వారు చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు అనమాట. ఏదైనా కానీ ఒక విషయాన్ని వెంటనే పసిగట్ట శక్తి అనేది, అంటే పసిగట్టగలిగే శక్తి అనేది మీనరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎదుటి వారి యొక్క మొహాన్ని చూసి చాలా తేలికగా అంచనా వేయగల శక్తి, అంటే అంచనా అంటే వారు నా దగ్గరికి ఎందుకు వచ్చారు, వారికి ఏ అవసరం మీద వచ్చారు, ఏ పనులు గడుపుకోవడానికి వచ్చారు అని చెప్పి చాలా తేలికగా అంచనా వేస్తూ ఉంటారు. వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. ఏదేమైనా కానీ ఒకరితో నాకు అనవసరం, నాకు నచ్చిన పనులు నేను చేసుకుంటూ వెళ్తాను, వాళ్ళేమనుకుంటే నాకెందుకు అన్నట్లుగా చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఎదుటి వారి దగ్గరికి అంటే ఎదుటి వారి విషయానికి వస్తే ఏదైనా కానీ ఒక మాట అనాలి అంటే మాత్రం వాళ్ళనైతే ఒక మాట అనేస్తానండి, మొహమాట పడటం ఇటువంటివి ఏమి ఉండవన్నమాట. ఇది నిజంగా వీరికి ప్లస్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీనరాశి వారు చాలా కష్టజీవులు. వాళ్ళు సంపాదించుకున్న ప్రతి రూపాయి కూడా చాలా కష్టపడి పనిచేసిందనమాట. పెద్దల నుంచి వచ్చిన ఆస్తులు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి మీనరాశి వారికి. చిన్న వయసు నుంచి అనేక రకాలైన కష్టాలను, బాధలను అనుభవించారనమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం ఉండబట్టే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగి, అంటే ఈ రోజుకు కూడా తట్టుకొని నిలబడగలుగుతున్నారు అంటే దానికి పూర్తి కారణం దైవానుగ్రహం అన్నమాట. మీనరాశి వారికి సుఖాలు, సంతోషాలు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అనేది ఉండవు. కానీ అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పర్వాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది వస్తుందో, ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరికి ఇంకా సంతోషాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే అన్ని సంతోషాలే అని చెప్పి చెప్పము, కాకపోతే ఇదివరకు మీద పర్వాలేదు, గతంతో పోల్చుకుంటే పర్వాలేదు అన్నట్లుగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఆ యొక్క అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అనారోగ్య సమస్యలు కాస్త తగ్గుముఖం పట్టడం, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గుముఖం పట్టడం, గతంలో సంతానానికి వీరికి మధ్య కూడా గొడవలు ఉంటాయన్నమాట. ఆ గొడవ వల్ల కూడా ఆ వీరు ఎంతో బాధ అంటే మానసిక క్షోభనైతే అనుభవించారనమాట. ఆ గొడవల వల్ల అవన్నీ కూడా తగ్గుముఖం పట్టడం, ఇవన్నీ కూడా తగ్గడం వల్ల కాస్తంత మనశ్శాంతి, కాస్తంత ప్రశాంతత అనేవి ఏర్పడి ఏర్పడతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీనరాశి వారికి అంత డబ్బు పిచ్చి అయితే ఉండదండి. ఏదైనా కానీ నా దగ్గర ఉన్నంతలోనే నేను సంతోషంగా ఉంటాను, ఎదుటి వారి మీద ఆధారపడకుండా బ్రతకగలిగితే చాలు అన్నట్లుగా ఉంటారనమాట. ఎక్కువగా డబ్బు మీద ఆశపడడం, డబ్బు కోసం ఏ పనైనా చేయడం అలా ఉండరు. వీళ్ళ దగ్గర పది రూపాయలు ఉంటే పది రూపాయలు పెట్టుకునే నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి కదా ఇచ్చాలే అని తృప్తిగా ఉంటారనమాట. అలా తృప్తిగా ఉండడం ఈ రోజుల్లో చాలా కష్టం. ఎందుకంటే పది రూపాయలు ఉంటే వంద రూపాయలు ఉండాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది, వంద ఉంటే వెయ్యి లేవే అనిపిస్తూ ఉంటుంది, వెయ్యి ఉంటే లక్ష లేవే అనిపిస్తూ ఉంటుంది. అటువంటి స్థితుల్లో చాలామంది బ్రతుకుతూ ఉంటారు ఇప్పటి రోజుల్లో అయితే. కానీ మీనరాశి వారికి అలా ఏమీ ఉండదు. ఉన్న పది రూపాయల్లోనే సంతృప్తిగా హ్యాపీగా అయితే బ్రతికేస్తూ ఉంటారనమాట. లక్షాధికారులు కావాలి, కోటేశ్వరులు అవ్వాలి అని చెప్పి అలా ఆశ ఉండదు. మీనరాశి వారి దగ్గరికి ఎవరైనా కానీ కష్టం అని చెప్పి వచ్చారు అంటే కనుక వారి దగ్గరున్న పది రూపాయల్లో కనీసం వారికి ఉంచుకోగా కనీసం ఒక అర్ధ రూపాయి అయినా ఒక రూపాయి అయినా కానీ మీనరాశి వారు ఇచ్చి సహాయం చేస్తారు. అంతేకాకుండా మాటలతో ప్రేరేపించడం అని చెప్పి అంటూ ఉంటాం. అంటే ఇప్పటి రోజుల్లో మోటివేషన్ క్లాసెస్ అని చెప్పి అంటూ ఉంటాం కదా. అలా ఎదుటివారు కష్టంలో ఉన్నప్పుడు కానీ, తమ బిడ్డలు కష్టంలో ఉన్నప్పుడు కానీ వారిని మోటివేట్ చేసి చాలా చాలా కష్టాన్ని వారికి తీసివేసి వారు ఎక్కువ యాక్టివ్గా, హుషారుగా, తెలివిగా ఉండడానికి మీనరాశి వారు చాలా కృషి చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీనరాశి వారు ఇవాళ రోజులు వాళ్ళ పిల్లలకి ఏదన్నా కష్టం వస్తే ఆ కష్టం చూసి పిల్లలు భయపడుతుంటే అలా భయపడకుండా అందరి తల్లులు ఇస్తారు, అందరి తండ్రులు ఇస్తారు కాదనట్ల, కానీ వీరికి కొంచెం మోటివేషనల్గా ఎక్కువగా స్పీచ్ ఇస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా వాళ్ళకి కష్టం అంటే ఇది అందరికీ వస్తుంది, దీన్ని చూసే భయపడాలా, దీనికోసం ఎక్కువగా దిగులు పడాలా, ప్రతిదీ తట్టుకొని నిలబడాలి, అలా తట్టుకొని నిలబడితేనే జీవితంలో ముందుకెళ్ళగలుగుతాము, ఇటు చిన్న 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 చిన్నవన్నీ కూడా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఇవన్నీ పట్టించుకోకూడదు, అలా ఎక్కువగా స్పీచ్ ఇస్తూ ఉంటారనమాట. అంటే ఎక్కువగా ధైర్యం, మనోధైర్యాన్ని చెప్తూ ఉంటారనమాట. ఇక కష్టపడి మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనుకునే మనస్తత్వం కలిగిన వారనమాట. ఇక మేషరా మేష సారీ మీనరాశి వారు స్నేహితులకు ఎక్కువ విలువిస్తారనమాట. ఆ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ స్నేహం చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహంతోనే కంటిన్యూ చేస్తారు. కొత్త స్నేహితులు అంటే మనం కొత్త వాళ్ళతో స్నేహం చేయాలి అట్లా అనుకోరు. కాకపోతే ఎదుటి వారిని చాలా తేలికగా పరిచయం చేసేసుకుంటారు. అంటే మొహమాట పడటం, సిగ్గుపడడం, అయ్యో కొత్త వాళ్ళతో మనం మాట్లాడటం ఎందుకు అట్లా అనుకోరు. ఎదుటి వారితో చాలా ఈజీగా కలిసిపోతారు. మంచి మాటకారి. కాసేపు మీనరాశి వారితో మాట్లాడితే చాలు వారితో ఇంకాస్త మాట్లాడాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కొత్త కొత్త పరిచయాలు చేసుకుంటారు, కొత్త వారితో మాట్లాడతారు. అంటే బిడియం, సిగ్గు, బెరుకుతనం ఇవి ఏవి కూడా ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీనరాశి వారు చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహానికి కూడా చాలా విలువిస్తారు. మంచిగా స్నేహానికి గౌరవాన్ని ఇస్తారు. ఏదైనా కానీ ఒక విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించే శక్తి మీనరాశి వారికి ఉంటుందన్నమాట. ఏదైనా కానీ ఒక పని చేసే ముందు ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు చేయొచ్చు, ఎంతవరకు చేయకూడదు, ఈ పని చేయడం వల్ల మనకి ఏమైనా నష్టం ఉంటుందా, మనకి ఏదన్నా లాభం వస్తుందా రాదా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి మరి ఆ పనిని అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఏదైనా ఒక పనిలోకి దిగినప్పుడు ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేటట్లుగా వీరి యొక్క కృషి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే మీనరాశి వారికి ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక నా అనుకున్న వాళ్ళ చేతుల్లోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారనమాట. నా అనుకున్న వాళ్ళు వీరి దగ్గరికి డబ్బున్నప్పుడు వీరి మాటలు మాట్లాడి తీరా వారి దగ్గర డబ్బంతా కూడా పూర్తిగా అయిపోయిన తర్వాత వారిని కూరలో కరివేపాకు తీసివేసినట్లుగా తీసివేసే నా అనుకునే వాళ్ళు వీరి పక్కనుంటారు. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవ్వరిని కూడా అతిగా నమ్మకండి. ఎంత నా అనుకున్న వారైనా కానీ వారు మిమ్మల్ని మోసం చేసే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరిని కూడా అంత ఎక్కువగా నమ్మకుండా ఎదుటి వారితో ఎంతలో ఉండాలో అంతవరకే ఉంటే మీకు దేనికైనా కానీ లాభసాటిగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక మీనరాశి వారికి బ్రతికున్నంత కాలం ఆ అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులతో ధాన్యానికి దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే డబ్బు అనేది అప్పుడప్పుడు మనుషుల చేతుల్లో ఉంటుంది, పోతుంది. అలాగే మీనరాశి వారి దగ్గర కూడా ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, ఒక్కొక్కసారి పోతుంది. కాకపోతే ఎక్కువగా వీరు అన్నానికి మాత్రం వేరే వారి మీద వేరే వారి కింద చెయ్యి చాపడం, వేరే వారిని వెళ్ళి అడుక్కోవడం ఇట్లాంటివేవి చేయరు. వీరు బ్రతుకున్నంత కాలం కూడా వీరికి అన్నానికి ఎటువంటి దిగులు ఉండదు, ధాన్యానికి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీనరాశి వారు ఎక్కువగా కూడా పై చేయిగానే ఉంటుంది. అంటే ఎంత లేని స్థితిలో ఉన్నా కూడా వీరి స్థాయి ఎప్పుడూ కూడా పై అంటే వీరి చెయ్యి ఎప్పుడూ కూడా ఇచ్చేదిగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మీనరాశి వారిని సమాజంలో సంఘంలో అవమానించారో ఆ అవమానించిన వారే వీరిని మెచ్చుకునే స్థాయికి వీరు ఎదుగుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు తీసుకున్న నిర్ణయాలు జీవితంలో మంచి భవిష్యత్తుని ఇస్తాయి. ఆ భవిష్యత్తు వల్ల వీరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన విలువ అనేది వస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీనరాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక వీరికి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంటే ఇప్పటి వరకు ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలతో వీరు బాధపడ్డారు. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, మోకాళ్ళ నొప్పులు అని చెప్పి, కీళ్ళ నొప్పులు అని చెప్పి, ఆయాసం అని చెప్పి, ఇటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించారు. ఇకపై వీరికి అటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మీనరాశి వారు వినబోతున్న అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటాం కదండి. అంతకు మించిన శుభవార్త ఏది ఉంటుంది చెప్పండి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి వీరికి మంచి అనుకూలత ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రెండో శుభవార్త ఏంటి అంటే కనుక మీనరాశి వారికి ధనం బాగా కలిసి రాబోతుంది. ఆభరణాలు కొనబోతున్నారు. బంగారం కొనే అదృష్ట యోగం అయితే గోచారం అయితే సూచిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇది కూడా ఒక శుభవార్త. ఎప్పటి నుంచో బంగారం కొనాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారనమాట. ఇప్పటికీ వారికి బంగారం కొనే శుభవార్త అయితే గోచార ప్రకారం మనకి సూచిస్తూ ఉంది. కాబట్టి ఇది కూడా ఒక శుభవార్త అనమాట. కాబట్టి ఈ రెండు శుభవార్తలు అయితే వారికి ఈ నెలలో అయితే కలిసి వస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీనరాశి వారికి ఈ రెండు రోజుల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో ఇరవయో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు వీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల యందు చాలా బిజీగా ఉంటారండి. వృత్తి వ్యాపారాల యందు వీరికి ఆర్థిక లాభాలు అనేవి రాబోతున్నాయన్నమాట. సాఫ్ట్వేర్లకు కూడా చాలా బాగా మంచి శాలరీ అనేది రాబోతుందన్నమాట. అంతేకాకుండా కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుందన్నమాట. పెద్దలకి కూడా ఆరోగ్యం అనుకూలిస్తుంది. అంతేకాకుండా విద్యార్థులకు ఎవరైతే ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయబోతున్నారో విద్యార్థులకు కూడా మంచిగా అనుకూలించి ఎగ్జామ్స్ మంచిగా రాసి మంచి పరీక్షలలో మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. విద్యార్థులకు చాలా చక్కగా ఉంది. ఇంకా మీకు ఈరోజు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదనమాట. మీకు అంత లాభసాటిగా ఈరోజు గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా అయితే ఈరోజు గడిచిపోతుంది అనమాట. ఇక ఇరవై ఒకటో తారీఖు వచ్చేసేసి మీనరాశి వారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే సాయంత్రం నాలుగు గంటల వరకు కొంచెం బిజీగా ఉంటారండి. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. వృత్తిపరంగా చాలా బాగుంటుందండి. వృత్తిపరంగా మీకు మంచి ఆర్థిక లాభాలు కలిసి వచ్చే యోగం అయితే మీకు కనిపిస్తూ ఉందన్నమాట.
సంతాన పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, లవర్స్కి బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బిజినెస్లు చేసే వారికి కూడా వ్యాపారం మంచిగా అనుకూలిస్తుంది అనమాట. ఇరవై ఒకటో తారీఖు ఎటువంటి ప్రయాణాలు తగిలే సూచనలు అయితే ఏం కనిపించడం లేదు. హ్యాపీగా ఉన్నంతలోనే అంటే చక్కగా స్మూత్గా ఈరోజు అయితే గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట. చూశారు కదండి ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.